తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సనాతన ధర్మం పట్ల చులకన, హేళన, అవమానపరిచే భావనతో పనిచేస్తుందని, దీనికి ఎన్నో సినిమాలు ఉదాహరణగా ఉన్నాయని, ఎందుకు చలనచిత్ర పరిశ్రమ పెద్దలు సనాతన ధర్మాలను కించపరిచే సన్నివేశాలు పెడుతుంటే ఎందుకు నోరు మెదపడం లేదని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ శర్మ, అర్చక సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంధ్యాల రామలింగేశ్వర శాస్త్రి చలనచిత్ర పరిశ్రమను ప్రశ్నించారు. మంచు మోహన్ బాబు, విష్ణు చలనచిత్ర పరిశ్రమలో అరాచకాలు, సనాతన ధర్మాన్ని కించపరిచే సన్నివేశాలు, బ్రాహ్మణ కులాన్ని అవహేళన చేస్తూ అవమానిస్తూ చిత్రాలు నిర్మిస్తుంటే సినీ పరిశ్రమ పెద్దలు ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారని ప్రశ్నించారు. ఈ సినిమాలపై కోర్టులు మొట్టికాయలు వేసినా సరే చిత్ర పరిశ్రమకు ఎప్పటికీ సిగ్గు వస్తుందోనని శ్రీధర్ ప్రశ్నించారు. గత వారం క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు సినిమాపై సినీ ఇండస్ట్రీలో కొన్ని వర్గాల పెద్దలు వివాదం చేశారని, అదే పెద్దలు కన్నప్ప సినిమాపై ఎందుకు వివాదం చేయలేకపోతున్నారని శ్రీధర్ ప్రశ్నించారు.
నశించాలి మోహన్ బాబు కుటుంబం, నశించాలి మోహన్ బాబు కుటుంబం, నశించాలి మోహన్ బాబు కుటుంబం, నశించాలి మోహన్ బాబు కుటుంబం. సనాతన ధార్మికుల ఐక్యత, సనాతన ధార్మికుల ఐక్యత, అర్చకుల ఐక్యత.
మీద ఈ సమస్యను వదిలేసి సెన్సార్ బోర్డు రీజనల్ ఆఫీసర్ హైదరాబాద్లో ఉంటాడు, ఇరు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రీజనల్ ఆఫీసర్. ఆయన గారికి మేము సనాతన ధార్మికవాదులుగా, బ్రాహ్మణ సంఘాలుగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సినిమాలు బ్రాహ్మణ జాతిని ఈ పిలక గిలక అనే సనాతన ధర్మంలో ఉండే ఈ పిలకని కించపరిచే గనక సన్నివేశాలు ఉంటే మీరు అవి గనక తొలగించకపోతే సెంట్రల్ బోర్డు రీజనల్ ఆఫీసర్ మీద మేము ఫిలిము యాక్ట్ ప్రకారం, భారత చలనచిత్ర యాక్ట్ ప్రకారం, చట్ట ప్రకారం ఆర్ఓ మీద మేము క్రిమినల్ కేసులు బుక్ చేయటానికి కూడా వెనకాడమని చెప్పి ఆర్ఓ గారిని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే మీకు ఇప్పటికీ మూడు పర్యాయాలు నోటీసులు ఇవ్వటం జరిగింది. అయినా మీరు మాకు రిప్లై ఇచ్చారు, మేము చట్ట ప్రకారం వెళ్తామని. అదే చట్ట ప్రకారం ఈ సన్నివేశాలు కనుక ఉంటే అదే చట్ట ప్రకారం ఖచ్చితంగా మీ మీద క్రిమినల్ కేసులు కడతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ప్రపంచ దేశాలన్నింటిలో కూడా భారతదేశం ఒక నుదుటైన సింధూరం లాగా ప్రభాసిల్లుతోంది. సనాతన ధర్మానికి ప్రపంచం మొత్తం మీద భారతదేశమే కేంద్రం. మన నమ్మకాల్లో, సనాతన సాంప్రదాయంలో భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత ప్రభావితమైనటువంటి శివాలయాల్లో పంచభూతాత్మికంగా వాయు రూపలింగంగా ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామి చాలా పవిత్రత. ప్రత్యక్షంగా మనకి ప్రతిరోజు సూర్యనారాయణ మూర్తి కనిపిస్తాడు. మన స్వామివారి యొక్క గర్భాలయంలో స్వామివారి యొక్క విగ్రహం నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వస్తుంటాయి, దీపాలు కదులుతూ ఉంటాయి. అత్యంత ప్రభావితమైనటువంటి స్వామివారి యొక్క పాత్రని రూపకల్పనలో స్వామికి పరిపూర్ణమైనటువంటి మూఢభక్తుడైనటువంటి కన్నమ్మ యొక్క కన్నప్ప యొక్క రూపానికి అతని భార్యకి సంబంధించినటువంటి రూపాల్ని కూడా నువ్వు వక్రీకరిస్తూ కేవలం ఒక బ్లూ ఫిలింలో వాళ్ళకి లాగా వస్త్రధారణ చేసి మన సాంప్రదాయాల్ని కించపరుస్తూ తీస్తూ ఉన్నటువంటి సినిమాల వల్ల సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? కేవలం మీరు బతకడానికి సంపాదన కావాలంటే మీ కుటుంబాల మీద తీసుకోండి, మీ వంశం యొక్క చరిత్రల మీద తీసుకోండి, సనాతన సాంప్రదాయాలు కానీ ఇప్పటికైనా ఈ ఆలోచన విరమించుకొని మీరు సక్రమైనటువంటి మార్గంలో కనుక పయనం చేయకపోతే మీ సినిమాని ఆడనిచ్చే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అంటే కన్నప్ప సినిమా మూవీ రేపు రిలీజ్ అవబోతా ఉంది. దీన్ని మీరు ఎలా అడ్డుకోబోతున్నారు? ఒకవేళ మీరు ఎలాంటి నిరసనలు తెలుపుతారు ఒకవేళ ఇది కనుక వస్తే?
ఇప్పుడు ఇప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ ఇంకా ఇవ్వలేదు. కేవలం ఇప్పుడు ఆయన ఒక పబ్లిక్ పబ్లిసిటీ స్టంట్ లాగా ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ని మాత్రమే పెట్టారు. సెన్సార్ సర్టిఫికేట్ రాకుండా ఏ రకంగా చేస్తాడు? కోర్టులో సర్టిఫికేట్ కేసు అనేటువంటిది క్లియర్ అవ్వకుండా సెన్సార్ సర్టిఫికేషన్ అనేది కాదు. అది కాకుండా సినిమా రిలీజ్ అయ్యే ప్రసక్తే లేదు. మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ పాత్రలు.